ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఏవో ఒక ఆరోపణలు కానీ, సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ మధ్యలోనే దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా నా దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఉన్నారు అభివృద్ధి కార్యక్రమాలంటే కర్నూలును కర్నూలు జిల్లాలో డోన్ను కలుపుతారు, సంతోషం. అంటే నాకు తెలిసి ఇట్లా జిల్లాలు ఒక్కొక్క ఎమ్మెల్యే తలుచుకున్న ప్రకారం నియోజకవర్గాలు కొత్త జిల్లాల్లో కలపడం, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకు తీయడం, ఆ జిల్లా నుంచి ఈ జిల్లాలో పెట్టాలనేది నాకు తెలిసి సాధ్యమైన పని అయితే కాదు. మళ్ళీ మీరేమన్నా మీకు స్పెషల్గా ఏమన్నా శక్తి ఉందేమో నాకైతే తెలియదు. ఈ విధంగా ఒకవేళ ఈ జిల్లా నుంచి ఆ జిల్లా, ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకు కాన్స్టిట్యున్సీలు మార్చేదానికి అవకాశం ఉందంటే రోజు ప్రతి సోమవారం పొద్దున్నే గ్రీవెన్స్ సెల్లో ముఖ్యమంత్రి గారికి నా నియోజకవర్గం ఇక్కడ, నీ నియోజకవర్గం అక్కడ అనేది గ్రీవెన్స్ సెల్లో ఫస్ట్ అదే ఉంటుంది. అయినా ఏమో మీరు అంటున్నారు మళ్ళీ కలుపుతామని కాన్ఫిడెంట్గా. అయితే నాకు ఒక సందేహం. ఆ సందేహం ఏమంటే అసలు డోను ఏ విధంగా నంద్యాల జిల్లాకు వచ్చింది? మీ వలన కదా. డీలిమిటేషన్ అప్పుడు డోన్ నియోజకవర్గము నంద్యాల పార్లమెంట్లోకి వచ్చింది. ఎప్పుడు డీలిమిటేషన్ ఎప్పుడు జరిగింది? రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్, కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్. ఆ రోజు ఈ పార్లమెంటు ఎవరు ఎంపీ? మీరు ఎంపీ. ఆ రోజు మీ సతీమణి గారు ఎమ్మెల్యే. అంటే మీ సతీమణి గారు ఎమ్మెల్యే ఉండగా, మీరు ఎంపీ ఉండగా, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ మీ ప్రభుత్వం ఉండగా, కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉండగా డీలిమిటేషన్ జరిగితే ఆ రోజు డోను నంద్యాల పార్లమెంట్లోకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికేంద్రీకరణలో భాగంగా పార్లమెంట్లన్నీ కూడా జిల్లాలు చేయడం జరిగింది. ఒక రెండు మూడు ఎక్సెప్షన్స్ తప్ప. ఆ రెండు మూడు ఎక్సెప్షన్స్ ఎట్లా అంటే అరకు చాలా పెద్ద ఏరియా కాబట్టి, జోగ్రాఫికల్ ఏరియా కాబట్టి ఆ అరకు ఏరియాను రెండు మూడు సెగ్మెంట్లు చేయడము, అటువంటి ఒక రెండు మూడు తప్ప మిగతా అన్ని చోట్ల కూడా పార్లమెంటు జిల్లా అయింది. మళ్ళా ఇప్పుడు డోను నంద్యాల జిల్లా ఉండేదానికి ప్రధానమైన బాధ్యత మీదే కదా. ఇప్పుడు మీరే అంటే మీ ఒప్పితంతోనే, నాకు ఇంకొక వార్త కూడా ఉంది. అప్పటి రోజుల్లో మీరు ఫ్యూచర్ ఊహించి ఫ్యూచర్ ఊహించి ఈ కృష్ణగిరి, దేవనకొండ ఇటువంటివి డోన్కు కలపకుండా ఉంటే గాన బాగుంటుంది అని మీ భవిష్యత్తు కోసం ఆలోచన చేసి దీనికి ఒప్పితం తెలిపినారనేది కూడా ఒక వార్త. అయితే నాకు అది వ్యాలిడ్గా నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినది కాబట్టి నేను క్వశ్చన్ మార్క్ పెడుతున్నాను, కానీ వార్త అయితే ఉంది. ఏది ఏమైనా కూడా మీరు అధికారంలో ఉండగా, మీరు ఎంపీగా ఉండగా, మీరు ఎమ్మెల్యేగా ఉండగా డోన్ వచ్చి నంద్యాల పార్లమెంట్లో కలిసింది. ఎప్పుడైతే పార్లమెంట్లో జిల్లాలు అయినాయో ఇది ఆటోమేటిక్గా జరిగింది. మళ్ళీ ఇప్పుడు బాధ్యత ఎవరిది అని అంటే మీకు ఇష్టమైనప్పుడు నంద్యాల పార్లమెంట్లో కలపగలుగుతారు, మీకు ఇష్టమైనప్పుడు నంద్యాల జిల్లాలో ఉంచగలుగుతారు, మీకు ఇష్టం లేకుంటే కర్నూలు జిల్లాకు మారుస్తారు. రేపు పొద్దున ఒకవేళ మీకు ఇంకా ఏమన్నా వేరే విధంగా బాగుందంటే పక్కనే అనంతపురం ఉంది, అనంతపురం జిల్లాకు కూడా మార్చొచ్చు మీ ప్రకారం. అంతే కదా, మనకు అనంతపురం కూడా బార్డరే కదా, దగ్గర అవుతుంది కదా, సేమ్ ఆల్మోస్ట్. కాబట్టి మీరు అనంతపురం కూడా మార్చే శక్తి మీ దగ్గర ఉంది అనేది మీరే తెలియపరచండి, మంచిది, సంతోషం. మీ శక్తి మీ దగ్గర పెట్టుకోండి, పబ్లిక్ గమనిస్తారు ఇది అయ్యేదైనా కాదా అని. ఇప్పుడు ఏది ఏమైనా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే జిల్లాలు ఏర్పడినాయో ఎక్కువ శాతం ఎక్కువ శాతం పని మనకు ఎక్కడ ఉంటుంది? రెవెన్యూ డివిజన్ ఆఫీసులో ఉంటుంది. ఎక్కువ శాతం పని ఎక్కడ ఉంటుంది? సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసులో ఉంటుంది. ఎక్కువ శాతం పని ఉండే రెవెన్యూ డివిజన్ ఆఫీసు మనం ఇక్కడ ఏర్పాటు చేయించింది డోన్ ప్రజల కన్వీనియన్స్ కోసము, డోన్ ప్రజలందరికీ కూడా, ప్యాపిలి ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఉండాలని ఆర్డీఓ ఆఫీసు ఇక్కడ ఓపెన్ చేయించినాం. ఎప్పుడు ఓపెన్ చేయించినాము? ఇదే కేఈ కృష్ణమూర్తి గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండగా, రెవెన్యూ సబ్జెక్ట్ ఆయనది, రెవెన్యూ మంత్రిగా ఉండగా, senior most minister in the T D P క్యాబినెట్లో ఉండగా రెవెన్యూ డివిజను పత్తికొండలో చేసేదానికి ప్రయత్నం చేసినారు, గుర్తుపెట్టుకోండి. అది కూడా కాలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డోను కానీ పత్తికొండ కానీ మన కృషి వల్ల జరిగింది. ఇది నేను నిర్మోహమాటంగా చెప్తున్నా. అయితే తను మాత్రము ఎక్కడ కావాలంటే అక్కడ కలపొచ్చు అని అంటున్నారు, వాళ్ళ ఇష్టం. అదేవిధంగా ఇక్కడి నుంచి నంద్యాల పోయేదానికి అనుకూలంగా ఉండాలని జాతీయ రహదారి కూడా చేపించినాం. బహుశా ఇక్కడ కూడా ఒకే నియోజకవర్గంలో జాతీయ రహదారి మొదలు కావడము ఎండ్ కావడం ఉండదు, కానీ చేపించినాం. ఎందుకు? డోన్లో బయలుదేరితే ఒక గంట లోపల నంద్యాల చేరేదానికి అనుకూలంగా ఉండేదానికి. ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోండి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని. అదేవిధంగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి మీరు రాజకీయాల్లో ఉన్నాము, మేము చాలా సీనియర్స్ అని చెప్తున్నారు. మీ తండ్రి గారంటే నాకు కూడా గౌరవమే. సెంట్రల్ లా మినిస్టర్ కూడా ఉన్నారు, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఎంపీగా ఉన్నారు. నలభై సంవత్సరాల నుంచి నాలుగు దశాబ్దాల నుంచి డోన్లో సపోర్ట్ కావాలనే ఒక డిమాండ్ ఉంది, మీరు చేపించినారా? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి నా తరఫున ఇచ్చిన కాంట్రిబ్యూషన్లో, సేవలో ప్రధానంగా ఇంచుమించు మొట్టమొదటి నిర్ణయాల్లో ఒకటి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి నేను తెచ్చినది సబ్కోర్టు. ఈరోజు డోన్ సబ్కోర్టు పనిచేస్తుందా లేదా? ఇరవై మూడు కోట్లతో ఫోర్ కోర్ట్ బిల్డింగ్ శాంక్షన్ అయిందా లేదా?
డిజైన్స్ అన్నీ కూడా ప్రత్యేకమైన డిజైన్ శ్రద్ధ పెట్టి చేసినందువలన ఇంచుమించు భారతదేశంలోనే the best sub court building డోన్లో రాబోతుందా లేదా, ఇది ఆనరబుల్ జడ్జెస్ వచ్చి ఇనాగ్రేట్ మన ఫౌండేషన్ మన శంకుస్థాపన చేసిపోయిన మాట వాస్తవమా కాదా? సో సబ్ కోర్టు మనం సాధిస్తే, రెవెన్యూ డివిజన్ చేస్తే, నంద్యాల పోయేదానికి అనుకూలంగా జాతీయ రహదారి చేస్తే, సబ్ డివిజనల్ ఆఫీస్ ఎలాగో ఉండనే ఉంది. ఇది మన కాంట్రిబ్యూషన్. మీరు సబ్ కోర్టు తేలేదు, మీరు డోను నంద్యాల జిల్లాలో భాగంగా అయ్యేదానికి ప్రధానమైన ముఖ్యమైన పరిస్థితుల సందర్భంలో మీరే ఉన్నారు. కానీ ఈరోజు వచ్చి మీరు కలుపుతా అంటారు, అది మీ విఘ్నత, మీకు వదిలిపెడతాను. ఆ తర్వాత మీరు ఆ ఇంటర్వ్యూలోనే చెప్పినారు, ఏమని చెప్పినారు? తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు కొన్ని కండిషన్స్ పెట్టినాను, ఆ కండిషన్స్లో ఏది పేద